మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, అసెంబ్లీల పులి కూసుందిరా సూడిగా. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, అసెంబ్లీల పులి కూసు.
జానీ అండి, నేనే సార్. సర్లేండి, మేము వీడికి ఒక్కడికే చెప్పండి, వాడు ఒక్కడే వేస్తాడు మీ వార్తలు.
ఎప్పుడైనా నేను అడిగాను నిన్ను.
వాడు ఒక్కడే వేస్తాడు మీకు వార్తలు, మేము ఎవరు వెయ్యం. నీకే ఫోన్ చేసేది ఆయన, మాకు ఎవడో చేయడుగా.
బాగుంది. బాగుంది.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నా మీద ఎంతో నా మీద ఎంతో నమ్మకం ఉంచి నాకు ఈ ఈ పదవిని ఇచ్చినందుకు, చైర్పర్సన్గా ఇచ్చినందుకు నా విధులను నేను సక్రమ సక్రమంగా, నిర్విఘ్నంగా, ఎలాంటి ఆటంకాలు లేకుండా నా నా తోటి వారితో సక్రమంగా నిర్వర్తిస్తాను. ప్రజలందరికీ అందుబాటులో ఉంటాను. ప్రజలకు కావాల్సింది ముఖ్యంగా విద్య, వైద్య, ఆరోగ్యం. నాకు అందుట్లో ఆరోగ్యం వచ్చింది. నా వంతు నేను కృషి చేస్తాను. హాస్పిటల్ని రాష్ట్రంలోనే నెంబర్ వన్ పొజిషన్కి పెద్దల సహకారంతో, గవర్నమెంట్ సహకారంతో ముందుకు తీసుకువెళ్తాం. అందరం కలిపి సమిష్టిగా తీసుకువెళ్తాం. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతో ముందుకొచ్చిన మేము ఆయన ఆశయాలకు అనుగుణంగా ఆయన ఆశయాలకు అనుగుణంగా ముందుకు వెళ్తాము. నాకు ఈ పదవి ఈరోజు ఎలా వచ్చిందంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి కృషితోనే వచ్చాము. నాకు చాలా సంతోషంగా ఉంది. ఏం మాట్లాడాలో కూడా ఈ సంతోషంలో నాకు అర్థం కావట్లేదు. నాకు ఇచ్చిన బాధ్యతను నేను గట్టిగా సక్రమంగా నిర్వర్తిస్తాను. బోడే గారి ఈ బాధ్యతను నాకు నా మీద నమ్మకం ఉంచి బోడే ప్రసాద్ గారికి ఇచ్చినందుకు నేను ఆయనకు కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.
Thank you.
Hospital యొక్క కమిటీ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈరోజు కూటమి కార్యకర్తలందరూ కూడా సమిష్టిగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే బాధ్యత మనందరిపైన ఉంది. మన నాయకులు ఏదైతే పిలుపునిచ్చారో ఆ పిలుపు మేరకు మనమందరం కూడా ఈరోజు గ్రామాలన్నీ కూడా గత ఐదు సంవత్సరాల నుంచి అభివృద్ధికి నోచుకోక మరి శిథిలమయ్యే పరిస్థితికి వచ్చినాయి. ఇప్పుడు అభివృద్ధి అనేది గత రెండు మూడు నెలల నుంచి మరి ప్రారంభమైంది. అన్ని రోడ్లు కూడా సంక్రాంతి పండగ కల్లా అభివృద్ధి చేసి తీరుతాం. ఈ రోజున కంకిపాడు హాస్పిటల్ యొక్క కమిటీ ఎవరైతే ఉన్నారో రోహిణి గారు, అలాగే కిషోర్, రాజా, వీళ్ళందరూ కూడా మరి ఈ హాస్పిటల్ అభివృద్ధికి అలాగే ఇక్కడికి వచ్చే వైద్యులందరికీ కూడా ఎక్కువ మంచి సేవలు అందించే విధంగా ఈ కమిటీ పనిచేయాలని మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తా ఉన్నాను.